ఉదయం నుండి సాయంత్రం వరకు ఒకటే వర్షం అండి బాబు మా ఊర్లో. ఇంక ఈ వర్షానికి నాకు వేడిగా ఏమైనా తినాలనిపించింది. ఈ ఎక్లెర్స్ చాక్లెట్ ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి, మళ్ళీ ఇప్పుడే తినడం. చూసారా వర్షానికి రోడ్లన్నీ ఎలా తడిచిపోయాయో. ఇంకా ఎక్లెర్స్ చాక్లెట్ నోట్లో పెట్టుకొని తినుకుంటూ షాప్కి అయితే బయలుదేరాను. ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఈ బ్రెడ్ ప్యాకెట్ కోసం 4-5 షాపులు తిరిగితేనే గానీ మా ఊర్లో దొరకలేదు. ఈ బ్రెడ్ ప్యాకెట్ మీద MRP 20 ఉంటే వాడేమో 25 రూపాయలు తీసుకున్నాడు. ఏమన్నా అని అడిగితే డబ్బులు ఇచ్చేసి పట్టుకెళ్ళు, లేకపోతే అక్కడ పెట్టేసి అన్నాడు. 5 షాపులు తిరిగినాక దొరికిన దాన్ని మనం ఎలాగో వదిలేస్తాం, అలాగని 5 రూపీస్ ఎక్స్ట్రా పే చేసి అయితే తీసుకున్నాను. ఆ బ్రెడ్ ప్యాకెట్ అలాగే ఇంటికి తీసుకొచ్చి పక్కన పెట్టి ఒక బౌల్లో ఎగ్స్ అయితే పగలగొడుతున్నాను. మీరు ఈ ఎగ్స్ ని బాగా గమనిస్తే అవేంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన అంగన్వాడీ ఎగ్స్. ఇప్పటికే నేను ఏం ప్రిపేర్ చేస్తున్నాను మీకు తెలిసిపోయి ఉంటది, bread omelette. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన గుడ్లతో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా వస్తుందో ఈ రోజు చూద్దాం. ముందుగానే కోసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు టమాటాలు అయితే ఇందాక పగలగొట్టిన గుడ్లలో వేసి బాగా కలపాలి. పచ్చిమిరకాయలు కొత్తిమీర మా ఇంట్లో లేవు, అందుకని ఇందులో వేయలేదు, అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు, తగినంత కారం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం సేపు పక్కన పెట్టి, సారీ సాల్ట్ వేయడం మర్చిపోయాను ఇందాక, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ సాల్ట్ కూడా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి, లేదంటే సాల్ట్ ఒక దగ్గరే ఉండిపోతుంది. తర్వాత ఇలా క్లీన్ గా ఉన్న ప్యాన్ అయితే తీసుకోవాలి. ఒకటి ప్యాన్ నీట్ గానే ఉందా, ఇంట్లో వాళ్ళు చేస్తే కొంచెం నీట్ గా చేస్తారు, నేను కాబట్టి ఏదో ఒకటిలే అని చెప్పేసి తయారు చేసేస్తున్నాను ఇది. ఇప్పుడు ఇందాక తెచ్చుకున్న బ్రెడ్ ప్యాకెట్ చింపి ఆ ప్యాన్ మీద ఆయిల్ వేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆ బ్రెడ్ హీట్ ఎక్కిన ఆయిల్ మీద 2 ముక్కలు వేసి బాగా కాల్చుకోవాలి అటు ఇటును. ఆ బ్రెడ్ అలా అని పచ్చిగా ఉండకూడదు, పూర్తిగా మాడిపోకూడదు, ఏదో లైట్ గా రోస్టింగ్ అయినట్టు ఉండాలి. చూడండి ఇలా అన్నమాట. ఇవి నార్మల్ గా కూడా తినేయచ్చు, బాగుంటాయి. ఇప్పుడు మనం ఇందాక పగలగొట్టిన ఎగ్స్ అయితే ఇప్పుడు ప్యాన్ మీద వేసుకోవాలి. ఇందులో ఉన్న ఉల్లిపాయలు టమాటీలు మిగతా స్టఫ్ అంతా ఒకే దగ్గర ఉండిపోకుండా ఆమ్లెట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇంకా అలా ఆమ్లెట్ వేసిన తర్వాత ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని దీనిపైన కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఆ బ్రెడ్ ముక్కల్ని దీని మీద పెట్టాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ ఆమ్లెట్ ని అటు ఇటు బాగా కాల్చుకున్న తర్వాత ఒక స్క్వేర్ షేప్ లో పెట్టుకోవాలి, తినడానికి బాగుంటది. ఇంకా దీన్ని ఇలా మడత పెట్టుకున్నాక ఒక ప్లేట్ లో వేసుకుని తినేయడమే. చూస్తుంటే భలే వచ్చింది అనిపిస్తుంది, కానీ తింటే ఎలా ఉంటుందో చూద్దాం. అది అలా తీసుకెళ్లి మా చెల్లి చేతిలో పెట్టి తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పమన్నాను. మా చెల్లికైతే నచ్చలేదని చెప్పింది. ఏం నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు, ఇందులో ఏం తక్కువైంది అని నేను కూడా చూద్దామని ఇంకో బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను రెండోది. ఇలా వేసానో లేదో దెబ్బకి ఆమ్లెట్ మొత్తం షేప్ అవుట్ అయిపోయింది, లైట్ గా మాడింది కూడా, అది వేరే విషయం అనుకోండి. షేప్ అవుట్ అయిపోయినా సరే నేనేం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే మనం కూడా ముక్క ముక్కలు విరుపుకునే తింటాము, పూర్తిగా ఒకేసారి తినలేం కదా. ఇంకా ఈ చల్లటి క్లైమేట్ లో వేడి బ్రెడ్ ఆమ్లెట్ ఎలా ఉందంటే ఇందాక మా చెల్లి చెప్పినట్టు బాలేదు భయ్య. ఏం బాలేదంటే ఇందులో మనం కోసుకున్న ఉల్లిపాయలు టమాటీలు అయితే పెద్ద పెద్ద ముక్కలు కోసేయడం వల్ల అవైతే ఉడకలేదు, పచ్చిగానే ఉన్నాయి. చూడండి, ఆ బ్రెడ్ మీద ఎగ్ కూడా పచ్చిగానే ఉన్నది. మనం చేసింది అంగన్వాడీ గుడ్లు కాబట్టి అవి కూడా పెద్దగా టేస్ట్ లేవు. ఇంట్లో సామాన్లన్నీ వాడేసి ఇవి చేసినాక తినకపోతే మా అమ్మ పరిగెట్టించి పరిగెట్టించి కొడుతుంది. అందుకని ఉడకలేని టమాటీలన్నీ సపరేట్ చేసి మిగతా మొత్తం మిగల్చుకుంటా అయితే ఫుల్ గా తినేసాను. ఫైనలీ ఈ bread omelette shape మాత్రం బాగుంది కానీ టేస్టే బాగాలేదు. సరే అండి, వీడియో ఇక్కడ వరకు చూస్తే ఒక లైక్ చేసుకుని వెళ్ళండి.